కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క మరియు మాజీ కేంద్ర మంత్రి మానుకోట ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ భారీగా బైక్ ర్యాలీతో బాణాసంచాతో ఘనంగా స్వాగతించిన కన్నాయిగూడెం మండల నాయకులు.
అందరూ కూడా మా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, పెద్దలు, మరి చెల్లెలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి కన్నాయిగూడెం గ్రామ మండల ప్రజలందరికీ కూడా, ముప్పనపల్లి గ్రామస్తులు కానీ మిగతా మండలాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా రోజులైంది మన ఊరికి రాక, కాబట్టి ఎట్లనైనా టైం చూసుకొని పోవాలి, అందరినీ కలవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. మరి అశేషంగా ఒక దిక్కు మిరప తోటలేరుడు, ఒక దిక్కు ఎండ అయినా కూడా మరి అందరూ బైకుల మీద ఏటూరు దాకా ఎదురొచ్చి మా అక్కలందరూ ఇక్కడ ఇళ్ల నుంచి కూడా వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ తలవంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నాతో పాటు పెద్దలు, గౌరవనీయులు మన మాజీ కేంద్ర మంత్రి, ఆయన మంత్రిగా ఉన్నప్పుడే నేను అప్పుడు ఎమ్మెల్యే ఉన్నా. మరి ఇద్దరం కలిసి పార్టీలు అప్పుడు వేరుగానే ఉన్నా, నేను ప్రతిపక్షంలో ఉన్నా, అన్న అధికారంలో ఉన్నా, మరి అన్నిటికాడ కూడా కోఆర్డినేషన్ చేసుకుని అప్పుడే పనిచేసినాం. మా ఇద్దరిది కూడా పక్క పక్క ఊరే. రేపు అన్న కనపడకున్నా అందుబాటులో నేను కనపడతాను, నేను కనపడకున్నా ఆయన అందుబాటులో ఉంటారు. అందుకనే ఖచ్చితంగా మనం మన ఏరియా నుంచి భారీ మెజార్టీ ఇవ్వాలని మొదటి ఎన్నికల ప్రచారం కూడా ఈరోజు కన్నాయిగూడెం నుంచే మొదలు పెట్టినాం. వాస్తవానికి మన మూల నుంచే మొదలు పెట్టినాం. ఇద్దరం కలిసి సభ పెట్టింది అయితే ఇవాళనే ఫస్ట్. కాబట్టి మీరందరూ తప్పకుండా భారీ మెజార్టీ తోటి మంచి వ్యక్తి మనందరికీ.
పిలిస్తే వస్తాడు. కేంద్ర మంత్రి ఉన్నా కూడా ఇట్లా పిలవంగానే అందరికి అందుబాటులో ఉండి ఏ పని అంటే ఆ పని చేసినటువంటి వ్యక్తి కాబట్టి, మరి మంచి వ్యక్తి కాబట్టి మనం కూడా గెలిపించుకుంటే నాకు కూడా తోడుగా ఉంటాడు, ఇంకా ఎక్కువ డెవలప్ అవుతుంది మన ఏరియా, కేంద్రం నుంచి కూడా ఇంకెక్కువ డబ్బులు వస్తాయి, నిధులు వస్తాయి అనే ఉద్దేశంతో మరి వారి గెలుపు కోసం నేను కూడా 24 గంటలు కష్టపడడం జరుగుతుందని తెలియజేస్తూ, మరి సభా అధ్యక్షుడు అఫ్సర్ గారికి, జెడ్పీటీసీ అన్న గారికి, రాంబాబు గారికి, అయ్యూబ్ గారికి, నారాయణ గారికి, రాజబాబు గారికి, అటు మరి భాస్కర్ గారికి, పెద్దలు మామ పేరు రియాజుద్దీన్ గారికి, పెద్ద మనిషి అంటాం కానీ ఇప్పుడు పేరు పెట్టి, మరి వేదిక మీద ఉన్నటువంటి అంతనపల్లి మాజీ సర్పంచ్ గారికి, అదే విధంగా ఇంకొక పోరిక బలరాం, అమృత్ బలరాం, అదే విధంగా స్థానిక సర్పంచ్, ఎంపీపీ మరి భాస్కరు, అదే విధంగా మాజీ ఎంపీడీ మన డిఎంఎన్హెచ్ఓ మన నిమ్స్ డైరెక్టర్ గా సాంబశివరావు గారు, అదే విధంగా వెంకటన్న, రామన్న వనపర్తి, మరి నాగమల్లన్న, ఎంపీటీసీలు వెంకన్న, చందరు, రాజేంద్ర అన్న అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ సభలో కూర్చున్నటువంటి అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం అనిపించింది మిమ్మల్ని చాలా రోజుల తర్వాత కలుసుకున్నాము. కానీ ఇక ఇప్పుడు ఇంత గ్యాప్ రాదు, నెల రోజులకు ఒకసారి మిమ్మల్ని కలుస్తూనే ఉంటా, తిరుగుతూనే ఉంటా. ఎందుకంటే కొత్త కొత్త కాబట్టి చాలా రాష్ట్రంలో చాలా మంది వచ్చేవాళ్ళు. రోజు మీరు వచ్చినా కూడా మిమ్మల్ని కలవడానికి నాకు టైం దొరికేది కాదు. పాపం మనోళ్ళు ఎక్కడో ఎనుకుండేది, హాయ్ హాయ్ అని చెప్పి మళ్ళీ ఎక్కడో అక్కడే ఉరికొచ్చేది. ఇప్పుడు కొద్దిగా టైం తీసుకొని మరి ఊరూరా తిరగాలి, పల్లె పల్లె తిరగాలి, మనల్ని గెలిపించిన వాళ్ళని కలవాలి, ఆ ఊర్లలో ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి తప్పకుండా ప్రతి నెల ప్రతి మండల హెడ్ క్వార్టరు లేదా గ్రామాలకు తిరగాలనే లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. నాది కూడా పెద్ద శాఖ ఉంది. వాస్తవానికి మంత్రిగా 2-3 శాఖలు ఉన్నాయి నాయి. దాంతో ఎక్కువ పని కూడా ఉన్నది. పంచాయతీరాజ్ అంటే గ్రామాలలో మరి ఊడ్సుడు కాంచి మొదలు పెడితే పై దాకా జిల్లా దాకా అన్ని మంచినీళ్ళు, మహిళలు, వీళ్ళందరూ కూడా చాలా పనులు ఉన్నాయి. మొన్న డ్వాక్రా సంఘాల మహిళలందరూ హైదరాబాద్కి వచ్చారు కదా, అది కూడా దాని ఆ శాఖ కూడా నేనే మంత్రిగా ఉన్నా కాబట్టి కొద్దిగా పనులు ఎక్కువ ఉన్నాయి. తర్వాత నాకు ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ కూడా ఉంది జిల్లాకు, అది కూడా మనలాగానే బాగా వెనుకబడ్డ ఏరియా. పాపం వాళ్ళను కూడా డెవలప్ చేయాలంటే మరి మనలాంటి వాళ్ళం తిరగలిగేటోళ్ళము ఉండాలి, వాళ్ళ కష్టాలు కూడా తెలిసిన వ్యక్తిని కాబట్టి నేను కూడా వారానికో 10 రోజులకో 2 రోజులు అటు కూడా పోయాల్సి వస్తుంది కాబట్టి కొద్దిగా గ్యాప్ వచ్చింది. కానీ ఇక ముందు మాత్రము మీకు ఆ అవకాశము గ్యాప్ రాకుండా ఎప్పుడు అందుబాటులో ఉండి కలిసేటట్టుగానే చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి గెలిచిన వెంటనే మన నియోజకవర్గానికి దాదాపుగా 300 కోట్ల వరకు కూడా సమ్మక్క సారక్కయ్య కానీ, మరి గల్లీ రోడ్లు కానీ, పిఆర్ మన పంచాయతీరాజ్ శాఖ నుంచి కానీ, మరి R&B రోడ్లు కానీ చాలా వరకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి ఆగినాయి. కానీ మరి ఎలక్షన్లు అయిపోగానే ప్రతి గల్లీకి మరి సీసీ రోడ్లతో పాటు మరి ఒక ఊరు నుంచి ఊరికి కూడా చాలా రోడ్లు ఉన్నాయి, అవన్నీ కూడా చేయించడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో ఖచ్చితంగా మరి ఏటూరు నాగారం నుంచి తుపాకులగూడెం దాకా డబల్ రోడ్ అనేది అవుతుంది. ఈ యాక్సిడెంట్ల బాధ కూడా లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఒప్పుకునే అక్కడక్కడ గుడులు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ వాటికి కూడా మొన్న కొన్ని ఇచ్చినాం. మరి ఈ లోపు కోడ్ వచ్చింది కాబట్టి కొద్దిగా ఆగినాయి. తప్పకుండా ఇచ్చిన మాట ఏదైతే ఉందో అది చేసి చూపెడతాం. అంతకుముందు ఇక్కడ నేను ఇందాక వస్తుంటే పోయినసారి వర్షాలల్లా పాపం ఊరోళ్ళందరూ వచ్చారు మన ఎస్సీ కాలనీలో, ఆ బడేవతల మా రోడ్డు గిట్ల నేను అక్క అన్నారు. అట్లా కాదు గిట్లా చేస్తామన్నాం. ఇప్పుడు వచ్చేటప్పటికి ఆ సీసీ రోడ్ ఉంది, అది అయిపోతుంది, మొత్తం చేస్తాం. వచ్చింది. ఇంకా చూడండి కూడా ఇవాళ ఇళ్ళ రోడ్డు కూడా గోరుగూడెం కూడా పాపం వాళ్ళు ఎప్పటి నుంచో ముప్పనపల్లి రావడానికి ఇబ్బంది ఉండే, అది కూడా చేసేసిరా. రోడ్లన్నీ కూడా మీకు తప్పకుండా అద్దంలా చేస్తాయి, ఏం లేదు, ఇబ్బంది లేదు. ఇంకొక మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చేయడానికి లేదు. మళ్ళీ కోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా రోడ్లు కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా దయచేసి పోయినసారి ఎన్నికలలో మరి నా వెంట నిలబడ్డారు, నన్ను గెలిపించిర్రు. మీరు గెలిపించారు కాబట్టి ఈరోజు నేను రాష్ట్రంలో మంత్రినైనా అంటే ఏదో నా సుఖం కోసమో నా సొంత అవసరాల కోసమో ఈ పదవిని ఎక్కడ కూడా ఉపయోగించను. ప్రజల కోసం ఈ పదవి, ప్రజల కష్టాలు తీర్చడం కోసం, ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసం ఈ పదవులు తప్ప సుఖపడడం కోసం కాదు. నేను అప్పటికంటే ఇప్పుడే ఎక్కువ తిరుగుతున్నా వాస్తవానికి. అప్పుడు ఎమ్మెల్యే కంటే ముందు తిరిగినాం, ఎమ్మెల్యే అయినాక కూడా 24 గంటలు తిరిగినాం. ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ ప్రజలకు అందుబాటులో. అప్పుడు మన నియోజకవర్గం వరకే తిరిగేది, కానీ ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా తిరగాల్సిన బాధ్యత ఉంది కాబట్టి
ఎంతో ఇంకా 5 సంవత్సరాలు ఉన్నది, మనం చేయించుకోవాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి. దానితోని పాటు నేను అక్కతోని కోఆర్డినేషన్ చేసి మీ ప్రేమ ఆశీస్సులు, అక్కయ్య గారి ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులతోని నేను ఎంపీగా గెలిచిన తర్వాత తప్పకుండా నేను కూడా అక్కయ్యతోని కోఆర్డినేషన్ చేసి చేసే వ్యక్తిని. ఇంతకు ముందు కూడా ఇది వెంకటాపురం బ్రిడ్జి, ఉల్లగడ్డ బ్రిడ్జి కూడా నేనే చేసిన. మీకు ఈ బ్రిడ్జి తేవడం వల్ల ఇలా ఏటు నాగారంకు మన ఎంకన్నకు డిమాండ్ పెరిగింది.
ఇంతకుముందు అక్క అంటుండే రేటు ఏంటంటే 25 లక్షల గుంట అని. అంతకుముందు ఏటూరునాగారం మనకి ఎవరైనా అడిగిండా? కాబట్టి ఇక్కడ కూడా డెవలప్ చేసేటి చాలా ఉన్నాయి. తప్పకుండా ఇప్పుడు చెప్పడం కాదు, మీరు నాకు గెలిపించిన తర్వాత, మీ అందరి ప్రేమ ఆశీస్సులతో గెలిచిన తర్వాత తప్పకుండా పోయిన లెక్క కాదు. ఈసారి మన గవర్నమెంట్ ఉన్నది, కార్యకర్తలు ఉన్నారు, దాంతో పాటు మన గొప్ప ధైర్యంగా మన అక్క కూడా ఉంది. కాబట్టి తప్పకుండా సక్సెస్ అయి మీరందరూ కూడా నన్ను గెలిపిస్తే తప్పకుండా మీతో తోడుగా నీడగా అక్క ఉంటూ కూడా మేము పనులు చేస్తున్నాం కానీ పంచాయతీ పెట్టుకొని కొట్టాటోళ్ళం కాదు. మీకు ఎడ్యుకేషన్ పట్ల కూడా అక్క చూపిస్తుంది, దానితో పాటు మేము పని చేస్తాం. అక్క కూడా పనిచేసే వ్యక్తి, వట్టిగా ఏదో అట్లా తిరిగిపోయే వ్యక్తి కాదు, ఆలోచన చేసే వ్యక్తి. ఏ విధంగా మనం ఈ ట్రైబల్ ఒక ఎలా ఆదివాసులు ఏరియాలో జీవించేటోళ్ళు కూడా అందరూ కూడా ఆదివాసులే. మనం ఏ విధంగా అయితే మనం ముందుకు తీసుకెళ్తాం, వీళ్ళకి డెవలప్ చేయాలని ఒక కాన్సెప్ట్ తోని ఆలోచించే వ్యక్తి. కాబట్టి ఆలోచన తప్పకుండా మన సమ్మక్క సారలమ్మ దేవల మనకు ముందుకు తీసుకొని ఆ నరసింహస్వామి దేవల తప్పకుండా మనం సక్సెస్ అవుతాం. 100% ఈ ప్రాంతం కూడా 100% బాగుపడుతుంది. ఎందుకంటే ఇలా ముళ్ళగడ్డ బ్రిడ్జి తేవడం వల్ల ఎంత బాగుపడ్డది, ఛత్తీస్గఢ్ వాళ్ళు వీళ్ళు ప్రాణ సౌకర్యాలు కానీ అన్ని కానీ. దానితో పాటు మీరు కూడా ఇప్పుడు ఏటూరునాగారం పోయి ఫ్రీ పోయి ఫ్రీ రావచ్చు అక్కలు మీరందరికీ కూడా. ఎందుకంటే బస్సులో మీకు ఆడవాళ్ళకి ఇక లేనే లేదు. ఈ గ్యాస్ కూడా నెక్స్ట్ మంత్ నుంచి వస్తాయి. ఇప్పుడు అక్క అంటుండే నెక్స్ట్ మంత్ బ్యాంకులు వేసి దానికి ఒక సిస్టమ్ లో పెడుతున్నారు. కాబట్టి మీకు నెక్స్ట్ మంత్ నుంచి కూడా గ్యాస్ ఉంది కూడా వస్తుంది. కాబట్టి మీకు తప్పకుండా సక్సెస్ చేస్తాం. ఈ ప్రాంతానికి డెఫినెట్ గా బాగుపరుస్తాం. ఇంతకుముందు ఒక రోడ్డు వేసిందంటే అక్కయ్య వేసిన రోడే అది. కాబట్టి ఆమెకు తప్పకుండా ఏజెన్సీ ప్రాంతంలో డెవలప్ చేసేందుకు వచ్చింది. ముందు ముందు చాలా డెవలప్ చేసేవి ఉన్నాయి. 100% ఆమె డెవలప్ చేస్తుంది. మీ హాస్పిటల్ సౌకర్యాలు కానీ మీకు నేను అక్కయ్య కూడా రిక్వెస్ట్ చేస్తా, కంపల్సరీ అక్క ఇమ్మీడియట్ గా మనం ల్యాబ్ మాత్రం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.